హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఈ వీడియోలో తదాస్తు దేవతల గురించి మనం తెలుసుకోబోతున్నాం. మామూలుగా సాయంత్రం టైంలో ఏది పడితే అది మాట్లాడకూడదు, తదాస్తు దేవతలు వింటూ ఉంటారు, తదాస్తు అనేస్తారు, జాగ్రత్తగా ఉండండి, అలా అనకండి అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఆ కథ వెనుక, ఆ మాట వెనుక ఉన్న అర్థం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. తదాస్తు దేవత అనే పేరు మన భక్తి సాహిత్యంలో ఎక్కువగా వినిపించే కాన్సెప్ట్. వీరు భగవంతుని దూతలుగా మన మనస్సులోని సంకల్పాలను నిజం చేయడమే వీరి ముఖ్యమైన పాత్ర. తదాస్తు అంటే అవును, అలాగే జరుగుగాక అని అర్థం. మనం కోరుకునే మంచి లేదా చెడు ఏమైతే ఈ దేవతలు దానికి ముద్ర వేసి ఆ ఆకాంక్షను నిజం చేస్తారని చెప్పబడుతుంది. ఇప్పుడు తదాస్తు దేవతల కథ గురించి, వారి ఆశీర్వాదం గురించి తెలుసుకుందాం. ఒక ఊరిలో ధర్మదత్తుడు అనే ఒక మంచి మనిషి ఉండేవాడు. అతను ఎప్పుడూ సత్కర్మలే చేస్తూ అందరికీ సహాయం చేసే స్వభావం కలిగి ఉన్నవాడు. కానీ అతనికి ఎదురుగా ఉండే దుష్టుడు దుర్మతి ఎప్పుడూ కోపంగా, అసూయతో ఉండేవాడు. ధర్మదత్తుడు సాయంత్రం సమయంలో దేవుడిని ప్రార్థిస్తూ, నా జీవితం మంచి మార్గంలో సాగాలి, అందరికీ మేలు చేయాలి అని కోరుకునేవాడు. ఒకరోజు దేవతలు ఓపికగా చూసి తదాస్తు దేవతలు ధర్మదత్తుని ప్రార్థన విన్నారు. వారు ఆనందంగా తదాస్తు అని చెప్పారు. అలా ఆయన ఆశయాలు నెరవేరుతూ మంచి జీవితం గడిపాడు. అదే సమయంలో దుర్మతి రోజూ తన జీవితంపై అసహనం చూపుతూ, ఏమిటి ఈ జీవితం, నన్నెవరూ అర్థం చేసుకోవడం లేదు, నా జీవితం అంతా సమస్యలే అంటూ తిట్టుకునేవాడు. ఆ మాటల్ని తదాస్తు దేవతలు విని తదాస్తు అని అనిపించారు. ఫలితంగా అతనికి నిజంగానే ఎన్నో సమస్యలు ఎదురయ్యాయి. దుర్మతి చివరికి ధర్మదత్తుని దగ్గరకు వచ్చి తన బాధను చెప్పాడు. అప్పుడు ధర్మదత్తుడు అర్థం చేసుకున్నాడు, మన మాటల్లోనే మన భవిష్యత్తు దాగి ఉంటుంది. మనం మాట్లాడే ప్రతి మాట, ఆలోచించే ప్రతి ఆలోచన తదాస్తు దేవతల చెవిలో పడితే అది నిజమవుతుంది. దుర్మతి మారిపోయి నా జీవితం ఆనందంగా ఉండాలి, మంచి మార్గంలో సాగాలి అని చెప్పసాగాడు. కొద్ది రోజుల్లో అతని జీవితం మెరుగవ్వటం మొదలయ్యింది. దీన్ని బట్టి, ఈ కథను బట్టి మనము మనసులో ఏదైతే అనుకుంటామో అదే మనకు తిరిగిస్తుంది. మంచి అనుకుంటే మంచి తిరిగిస్తుంది, చెడు అనుకుంటే చెడుకు తిరిగిస్తుంది. మన మాటలు శక్తివంతమైనవి. మనం నెగిటివ్గా మాట్లాడితే అంతే జరుగుతుంది. అలాగే మనం మంచి మాటలు, మంచి ఆలోచనలు పెంచుకుంటే జీవితం కూడా అలాగే మారుతుంది. దేవతలు మన కోరికలు వింటారు కాబట్టి ఎప్పుడు మంచిని మాత్రమే కోరుకోవాలి. ఈ కథలోని సందేశం ఏంటంటే, మనం మాటలతోనే మన భవిష్యత్తు తీర్చిదిద్దుకోవచ్చు. అందుకే ఎప్పుడు మంచి ఆలోచనలతో, మంచి మాటలతో జీవించాలి. విన్నారు కదా, మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే షేర్ చేసి కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది. ఇంతవరకు చూసిన వారికి thank you so much. ఇలాంటి మరికొన్ని వీడియోస్ చూడడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.